Hi friends, welcome back to my channel. Today special mutton liver fry. ఒక ఆనియన్ చిల్లీ తీసుకొని పేస్ట్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్ పేస్ట్ దాంట్లో వేసుకొని ఫ్రై చేసి కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి రెడ్డిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ధనియాల powder, pepper powder, garam masala, chilli powder వేసి మిక్స్ చేసుకోవాలి బాగా. తర్వాత లివర్ వేసుకొని లివర్ బాగా పసుపు వేసి ఉప్పు వేసి కడిగి పెట్టుకోవాలి. దాన్ని వేసి ఫ్రై చేసుకోవాలి బాగా. కొంచెం బాగా నీచు స్మెల్ పోయేదాకా ఫ్రై చేసి తర్వాత లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అయ్యే వరకు కుక్ చేయాలి. తర్వాత కొత్తిమీర వేసి మటన్ లివర్ is ready. సింపుల్గా మసాలా లేకుండా ఓవర్ స్పైసీ లేకుండా రసానికి నంచుకునేటట్టు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేసి చూడండి mutton liver. Please like, share, subscribe friends, support చేయండి. Thank you for watching my video. Bye friends.